సంస్కృత సుభాషితం అనువాద పద్యం ముప్పై రెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. త్యజేదేకం కులస్యార్థే గ్రామస్యార్థే కులం త్యజేత్, గ్రామం జనపదార్థే ఆత్మార్థే పృథివీం త్యజేత్, ఆత్మార్థే పృథివీం త్యజేత్. భావం: కుటుంబమును రక్షించుటకై అవసరమైతే ఒక వ్యక్తిని త్యజించు, ఒక గ్రామమును కాపాడుటకై ఒక కుటుంబమును త్యజించు, ఒక జనపదము కొరకై ఒక గ్రామమును త్యజించు, ఆత్మ కొరకు ప్రపంచాన్నే త్యజించు. స్వకుటుంబమును రక్షించ వ్యక్తి నొకని, ఒక గ్రామమును కాపాడ ఒక గృహమును, ఒక జనపదము కొరకు ఊరినొకటి, ఆత్మ కొరకై ప్రపంచాన్యే త్యజమొనర్చు, ఆత్మ కొరకై ప్రపంచాన్య త్యజమొనర్చు.